Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అరుణ్ణి కావ్య, స్వప్న, పద్దు ముగ్గురు కూడా ఎక్కడికరా వెళ్ళేది, ఏ ఆడపిల్ల జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నావు అని చెప్పి పద్దు గట్టిగా ఒకవైపు పట్టుకుంటే ఇక చెరక వైపు కావ్య, స్వప్న ఇద్దరు చేతులు పట్టుకుంటారు. ఇక ముగ్గురిని వదలండి వదలండి అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడికి రా వెళ్ళేది అని చెప్పి గట్టిగా పట్టుకుంటే వదలమంటే వదలరా అని చెప్పి ముగ్గురిని ఒక్కసారిగా విదిలిస్తాడు. ముగ్గురు కింద పడిపోగానే ఇక పరుగు పరుగున వెళ్ళి నిజం ఇక అందరి ముందు స్వప్నని కావాలని బ్యాడ్ చేయాలని వెళ్తూ ఉంటే వెనక నుంచి వచ్చి ఒక్క ఒక్క షాట్ ఇస్తుంది. ఇక కనకం కనకం ఇచ్చిన దెబ్బకి కింద దెబ్బ కింద కళ్ళు తిరిగి పడిపోతాడు. పడగవైన వెంటనే కూడా పద్దు అలాగే ఇక కావ్య ముగ్గురు స్వప్న వచ్చి అమ్మ ఎంత పని చేసావు, ఏమైందో ఏమోనమ్మా అంటే ఈ దెబ్బతో ఏమీ చావడలే అమ్మా, వీడు చచ్చినా కూడా ఇలాంటి వాడిని అసలు తప్పని ఎవ్వరూ అనరు, వీడు ఆడపిల్లల జీవితాల్ని పాడు చేయడానికి ఎంత ఇదిగా తయారైపోయాడో అని చెప్పి అనగానే అవునమ్మా వీడు నాకు పొద్దున్నుంచి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇంకా ఇక్కడికి వచ్చి నా గురించి వేరుగా చెప్పాలని చూస్తున్నాడు అని చెప్పి స్వప్న అంటూ ఉంటే తెలుసు నాకు మొత్తం తెలుసు, వీడు నీకు ఫోన్ చేస్తే నువ్వు బాధపడి కావ్యకి ఫోన్ చేసిన విషయం మొత్తం చెప్పిందంతా నేను విన్నాను, అందుకని ఎప్పుడు వీడు వస్తాడా, ఎప్పుడు వీడిని తందామా అని చెప్పి ఎదురు చూస్తున్నాను అని చెప్పి అనగానే సరేనమ్మా, కానీ ఈ పెళ్లిలో వీడిని తీసుకుని వెళ్ళి ఏ విధంగా చెప్పిస్తాం, వీడు ఏది చెప్పినా కూడా ఈ పెళ్లిలో చాలా ఘోరంగా అనిపిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలమ్మా అని అంటూ ఉంటుంది కావ్య. చేసేదేముంది, వీడిని తీసుకెళ్ళి ఒక చీకటి గదిలో పెట్టేసి పెళ్లి తంత అయిపోయిన తర్వాత వీడిని తీసుకుని వచ్చి వీడిని నలుగు ఉతికి వీడి నోట్లోంచి నిజం తెప్పించాలి, అదే జరిగేది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అదే పనిగా అందరూ కలిసి ఇక అరుణ్ణి ఈడ్చుకొని వెళ్ళి ఒక చీకటి రూములోకి ఇక వేసి తాళం వేస్తారు. ఇక ఎందుకైనా మంచిది ఫోన్ కూడా తీసుకుంటే మంచిది అని చెప్పి ఫోన్ కూడా తీసుకొని వీళ్ళ చేతిలో పెట్టుకొని స్విచ్ ఆఫ్ చేసి పెడతారు. ఇక ఇంతలో ఇంకా పెళ్లి దగ్గర ఇక పెళ్లి హడావుడి దగ్గర ఎవరు కనిపించకపోయేసరికి రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఏంట్రా ఇటు ముగ్గురు ఆడవాళ్ళు కనిపించట్లేదు, ఇటు కనకం కనిపించట్లేదు, ఇటు చూస్తే మగ గ్యాంగ్ మొత్తం కూడా వెళ్ళిపోయింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఇంకెవరున్నారు అని చెప్పి అయినా వీడు ఇందాకెప్పుడో బయలుదేరుతానన్నాడు ఇంకా రాలేదేంటి అనగానే అదే మమ్మీ నేను కూడా ప్రయత్నిస్తున్నాను, ఎందుకు రాలేదా అని చెప్పి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి అనడంతో ఇక ఎందుకైనా మంచిది వీడేమన్నా వాళ్ళకి చిక్కిపోయాడో ఏమో ఒకసారి వెళ్ళు వెతికిరా అనగానే ఎందుకైనా మంచిది మమ్మీ నువ్వు ఇటు వెళ్ళు నేను ఇటు వెళ్తాను అని చెప్పి ఇద్దరు కూడా చెరుకు వైపు ఇక అరుణ్ణి వెతకడం కోసం అన్ని రూముల్లో గాలిస్తూ ఉంటారు. ఇక మరొక వైపు ఇక ఎవరైనా చూస్తే బాగోదు పదండి పదండి అని చెప్పి కావ్య, స్వప్న, పద్దు ముగ్గురు కలిసి మూడు విధాలుగా పరిగెత్తుకుంటూ పారిపోగా ఇక కనకమైతే మరొక వైపు వెళ్ళిపోతుంది.
ఇక పద్దు అలా పరుగు పరుగున వస్తూ ఉంటే విక్కీ చూస్తాడు దూరం నుంచి. ఏంటి ఎక్కడికి వెళ్ళావు, ఏం వెలగబెట్టేస్తున్నావు, ఇక్కడ కూడా నువ్వు మారవా, పెళ్లిలో డీసెంట్గా ఉండమని చెప్పాను కదా అనగానే, అయ్యో సారు నేను డీసెంట్గానే ఉన్నాను, మీరే ఏదోదో అనుకుంటున్నారు, నాకు ఇక మిమ్మల్ని చూసి మనసు ఆగలేక పరిగెత్తుకుంటూ వస్తున్నాను అని చెప్పి ఇక నా మామూలుగా మాట్లాడుతుంది. ఆ మాటలకి చాలు చాలే అన్నీ కూడా ఇలాంటి మాటలే మాట్లాడతావు అని చెప్పి అనడంతో ఇక్కడ అక్కడ ఏంటవి సారు అనగానే అది అవి అని చెప్పి అంటూ ఉంటే, మీరు ఏ రోజు చెప్పారు సారు, నాకు అసలే ఇక పరిగెత్తి వచ్చినందుకు దాహం వేస్తుంది, ఇక నేను ఈ డ్రింక్ తాగుతాను అని చెప్పి ఇక డ్రింక్ తాగేస్తుంది. అది ఇక ఆల్కహాల్ అవడం వల్ల ఇక స్వ ఇక పద్దుకి ఏం చేస్తుందో తనకే అర్థం కాదు. రూమ్లోకి తీసుకెళ్ళండి సారు, ఒక రకంగా కళ్ళు తిరిగిపోతున్నాయి, అసలు ఏంటి సారు ఈ మందేంటి, దాహం తీరంది కాక ఏదో ఏదేదో అయిపోతుంది అని చెప్పి మత్తులో తూలిపోతూ ఉంటుంది పద్దు. ఇక వెంటనే ఇదేం తాగింది అని చెప్పి టెస్ట్ చేయడానికి ఇంకా కొంచెం తాగుతాడు. ఇక విక్కీ కూడా విక్కీ కూడా ఇక మందు ఎక్కేస్తుంది. ఇద్దరు కూడా ఏదో రకంగా రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక ఇంతలో కావ్య అలాగే రాజులు ఏది పద్దు విక్కీలు రేపుడు గురించి మాట్లాడుకుందామని చెప్పి అనుకున్నాము కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారబ్బా అని చెప్పి ఎత్తుక్కుంటూ ఇక రూమ్లోకి అయితే వస్తారు. డిన్నర్ చేయకుండా రూమ్లో ఏం చేస్తున్నారు, డిన్నర్కి రమ్మని చెప్పి పిలుద్దామంటే ఎంతకీ రూమ్ ఏంటి, డోరు లాక్లో ఉంది అని చెప్పి విండోలోంచి చూస్తారు. విండోలోంచి చూసేసరికి ఇక డోర్ ఓపెన్ అయ్యే ఉంటుంది. ఓపెన్ చేసేసరికి ఇక ఇద్దరు కూడా మత్తులో ఇద్దరు విపరీతంగా మంచం ఎక్కి డ్యాన్సులు వేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి రాజ్ అలాగే ఇక కావ్య అయితే తెగ నవ్వుకుంటారు. ఇద్దరిని చూసి సరే సరే పదండి, వాళ్ళు ఏదో పర్సనల్లా వాళ్ళిద్దరూ డ్యాన్స్ వేసుకుంటున్నారు, మనం చూడడం కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మరొక పక్క కళ్యాణ్, అప్పు అలాగే ఇక సీతారామయ్య, ఇందిరాదేవి నలుగురు మాత్రమే ఉంటారు. అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోవడం వల్ల వీళ్ళ నలుగురే మిగిలి ఉంటారు. ఇంతలో సీతారామయ్యకి గుండెలో ఒక రకమైన నొప్పి మొదలవుతుంది. నొప్పి ఉండడం వల్ల కింద కూలబడిపోతాడు. వెంటనే కూడా ఇక సీతారామయ్య ఇక కింద పడిపోవడం చూసి ఇందిరాదేవి బావా బావా ఏమైంది బావా అని చెప్పి దగ్గరికి రాగానే ఇక కళ్యాణ్ వచ్చి ఇక తాతయ్య తాతయ్య అని చెప్పి దగ్గరకు వెళ్తాడు. ఇక అప్పు వెంటనే అక్కడి నుంచి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది తాతయ్యకి ఏమైంది అని ఇక కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టున్నారు అని చెప్పి ఇక వెంటనే ఇక మనం ఏదో రకంగా బెడ్ మీదకి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఇక వెంటనే ఇక ట్రై చేస్తూ ఉంటే కళ్యాణ్ ఇక ఎత్తుకోలేకపోతే ఏందిరాబాయ్ ఏంది ఏం చేస్తున్నావు, ఫస్ట్ ఇలా ఎత్తుకోవాలి అని చెప్పి అమాంతంగా మనిషిని త్రీ ఫోర్త్ వరకు మోసే విధంగా మోస్తుంది అప్పు. ఇక నువ్వు కాళ్ళు పట్టుకో అని చెప్పి వెంటనే కూడా ఇక మంచం మీదకి పరుగు పరుగున ఇక మనిషిని అమాంతంగా మోసేస్తుంది అప్పు. ఇక వెంటనే తీసుకొని వెళ్ళి రూమ్లోకి వెళ్ళి ఇక మెడిసిన్స్ ఏమున్నాయా అని చెప్పి వెతికి గబా గబా ఇక తాతయ్య గారికి అయితే మందులు వేస్తుంది. మందులు వేసి ఇక రిలాక్స్ ఇంకా కొంచెం రిలాక్స్గా ఇక తాతయ్య స్పృహ కొంచెం బయటికి రావడంతో అమ్మయ్య అని చెప్పి అనుకునే లోపల ఇందిరాదేవి వస్తుంది. వచ్చి రావడం రావడంతో అప్పు, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా, నువ్వు నిజంగా తాతయ్యని ప్రాణాలు కాపాడావు, నువ్వు గనక ఒక్క క్షణం లేటు చేసుంటే తాతయ్య మనకి దక్కేవాడు కాదు అని చెప్పి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఆ మాటలకి మీరు ఎందుకు మా అమ్మమ్మ ఎందుకు బాధపడుతున్నారు, తాతయ్యకి ఏమీ అవ్వలేదు కదా, ఇక మందులు వేశాను కదా అని చెప్పి అనగానే ఇక అలానే కూర్చొని అసలు ఏంటి ఈ పెళ్ళి అనుకున్నప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఇక ఈ పెళ్లి గురించి నాకు ఎందుకో భయం వేస్తుంది బాబా అని చెప్పి ఇక మనసులో భయపడుతూ ఉంటే ఇక చిట్టి, నువ్వేమీ భయపడొద్దు, ఇక భయపడాల్సిన అవసరమే లేదు, నేను బాగానే ఉన్నాను కదా అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా చాలా డల్ అయిపోతారు. ఈ లోపల అప్పు ఇక బయటకు వస్తుంది. ఇక కళ్యాణ్ అయితే వెంటనే కళ్ళమట నీళ్ళు పెట్టుకొని, బ్రో నువ్వు నిజంగా చాలా గ్రేట్ బ్రో, ఒక మగవాడిని అయి ఉండి నేను తాతయ్యని ఏ రకంగా పట్టుకోవాలో కూడా అర్థం కాలేదు, అలాంటిది నువ్వు మనిషిని అమాంతంగా పట్టుకొని తీసుకొని వచ్చి ఆ విధంగా కాపాడావంటే నువ్వు నిజంగా దేవుడు బ్రో, దేవుడివి అని చెప్పి చేతులు పట్టుకుని ఇక అంటూ ఉంటే, లేదు లేదు నువ్వు నా చేతులు వదులు, నేనేం దేవుణ్ణి కాదు బై, ఏదో టయానికి సాయం చేశాను అంతే అనగానే, నువ్వు కాదు అలాగేమి అబద్ధాలు చెప్పకు, నువ్వు లేకపోతే ఈరోజు తాతయ్య మిగిలేవాడు కాదు అని చెప్పి ఇక అంటూ ఇక అప్పుని అలానే పట్టుకొని ఏడ్చేస్తుంటాడు చిన్న పిల్లవాడిలాగా. ఇక అలాగా ఏడ్చేస్తూ ఉంటే ఇక వెనక నుంచి ఇక అనామిక అనామిక వాళ్ళమ్మ వేరే విధంగా పట్టుకున్నట్టు ఊహించుకొని, చూసావా అల్లుడు గారు ఏ రకంగా అప్పుతో ఉంటున్నారో, నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను కదే, ఇక చూడు నీ కళ్ళతో నువ్వే చూడు, మెహందీ ఫంక్షన్ రోజు పెళ్ళంతో ఇక కాబోయే భార్యతో ఉండాల్సింది కాకుండా ఇక ప్రియురాలతో ఆ రకంగా కులుకుతున్నాడు అంటే రేపు రోజు నీకు ఏం చూపిస్తాడో అర్థం చేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇక అనామిక చాలా కోపంతో ఇక వెంటనే ఇక అప్పు దగ్గరికి వచ్చి, ఏయ్ అసలు నువ్వు మనిషివేనా, పెళ్ళికి వచ్చావా లేకపోతే పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి అనామిక మాటలకి ఇద్దరు కూడా చూస్తారు. ఏంటి మీ భాగవతాన్ని నేను కనిపెట్టేశానని షాక్ అయిపోతున్నారా, అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి, మీరు ఎక్కడికైనా విహరించి ఎక్కడికైనా జంట పక్షుల్లాగా వెళ్ళలేకపోయారా, ఇక్కడ అందరి ముందు పబ్లిక్గా దేనికి చేస్తున్నారు అంటే మేమందరం చూసి మీ ప్రేమని అర్థం చేసుకోవాలనా అని చెప్పి ఇక లేనిపోని మాటలన్నీ దెప్పుతూ ఉంటుంది అనామిక. అనామిక మాటలకి ఇంకా వెంటనే కళ్యాణ్, అనామిక ఏం మాట్లాడుతున్నావు, నోటికి వచ్చిందల్లా మాట్లాడమాకు, నేను అప్పు ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వేమంటున్నావు అనగానే అందరము చూసాము నువ్వు ఏం చేస్తున్నావో అని చెప్పి ఇక కావాలని అప్పునైతే చాలా ఘోరంగా మాట్లాడుతుంది. నీకు ఎవరు దొరకలేదా, ఇక నా భర్తనే కావాలనుకుంటున్నావా, ఇక నేను పెళ్లి కూతుర్ని, నన్ను ఎందుకు ఇంత క్షోభ పెడుతున్నావు, నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు, నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఇష్టపడలేదు, కళ్యాణ్ని కావాలనుకున్నాను, కళ్యాణ్ని పెళ్లి చేసుకోబోతున్నాను, అలాంటిది నా కళ్యాణ్ని నన్ను దూరం చేస్తావా అని చెప్పి ఇక నాటకం నోటికొచ్చినట్టుగా మాట్లాడుతుంది అప్పు గురించి.
అప్పు గురించి ఒక్క మాట మాట్లాడినా నీ చెంప పగిలిపోతుంది అనామిక, అప్పు గురించి ఒక్క మాట మాట్లాడద్దు అని చెప్పి అంటూ ఉన్నా కూడా ఇంకా రెచ్చగొడుతున్నట్టుగా మాట్లాడేసరికి ఇక కళ్యాణ్కి ఒళ్ళు మండిపోతుంది. ఇక ఏమి చెయ్యలేక ఒక్కటి దెబ్బ మాత్రం కొడతాడు అనామికకి. చెంప చెల్లుమనగానే ఇక దెబ్బకి ఇక ఆఫ్ చేస్తుంది. చూసావా, నోరు ఎప్పుడు కూడా అదుపులో పెట్టుకో అనామిక, నీ నోటికొచ్చినట్టుగా మాట్లాడకు. ఇక నా చేతితో నేనే కొట్టాల్సి వచ్చిందంటే నువ్వు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావో అర్థం చేసుకో. ఇక అప్పు ఏమీ నాతో పాటు వేరేగా లేదు, తను తాతయ్య ప్రాణాల్ని కాపాడింది. తనే లేకపోతే ఈరోజు ఈ పెళ్ళే ఆగిపోయేది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడి నుంచి అవునవును తనే నీకు ప్రపంచం, నేనే బయటదాన్ని అని చెప్పి అక్కడి నుంచి అనామిక ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పు అయితే ఎందుకురా బాయ్ నా గురించి ఈ గొడవలు, నా గురించి ఎందుకు ఈ లొల్లంతా, నీకు కాబోయే భార్య అనామిక, అనామికని చేయి చేసుకోవడం మంచిది కాదు, ఎందుకు అలా చేయి చేసుకున్నావు అని చెప్పి అంటుంటుంది అప్పు. అప్పు మాటలకి నువ్వు ఎన్ని చెప్పినా నేను చేసిందైతే తప్పు కాదు అప్పు, తను నీ గురించి అంత ఘోరంగా మాట్లాడుతుంటే ఒక ఫ్రెండ్గా ఓర్చుకోలేకపోయాను. అయినా ఈరోజు నా పక్కన అనామిక ఏ రకంగా ఉంది, నువ్వే కదా నేను అనామిక గురించి మాట్లాడిన ప్రతిసారి కూడా ప్రేమ అని చెప్పావు. ఇక నా గురించి నా పక్కనే ఉంటూ ఇక తన నెంబర్ విషయంలోనూ తన అడ్రస్ విషయంలోనూ అంత సహాయం చేశావు, చివరాఖరికి ఈరోజు నిన్ను అనుమానిస్తుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మరొక పక్క అనామిక వచ్చి ఇక చాలా కోపంతో అసలు ఏమనుకుంటున్నారు, నన్నే కొడతాడా అని చెప్పి ఇక రెచ్చిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో వాళ్ళ అమ్మ వచ్చి ఆపు ఆపు, ఎందుకంటే ఈ టైంలో నువ్వు ఎక్కువ చేస్తే ఇక తను పెళ్ళి వద్దంటే మన అప్పులన్నీ ఏమైపోతాయి అనామిక అనగానే వెంటనే ఏంటమ్మా ఏంటి అందరి ముందు నన్ను అలా కొడుతూ ఉంటే నేను ఇంకా భరిస్తూ ఉండాలా, ఎంత అప్పులున్నా మాత్రం ఒక మనిషి నన్ను అంత ఘోరంగా అవమానిస్తూ ఉంటే నేను ఎలా సహించేది అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇక వెంటనే అదును చూసుకొని మనం మాట్లాడాలి. ఈ టైంలో కానీ ఏదన్నా తక్కువ ఎక్కువ అయ్యి పెళ్ళి కనుక ఆగిపోతే ఇక నీకు రెండోసారి పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రారు అని చెప్పి అంటుంది. ఆ మాటతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ ఇక సారీ చెప్పడం కోసం వస్తాడు. అక్కడికి వచ్చేసరికి ఆ రకమైన మాట వినేసరికి ఏం అంటున్నారు వీళ్ళు అని చెప్పి అలానే వింటూ ఉంటే ఇక నోరు మూసుకో, నీ పొగరు మూలంగానే ఒక పెళ్ళి చెడిపోయింది, పీటల వరకు వచ్చిన పెళ్ళి. ఇప్పుడు ఇక కళ్యాణ్ బాబు గారికి ఏమీ తెలియక తన కవిత్వాలు చూసి నువ్వు ఇష్టపడ్డావని నమ్మేసి పెళ్లి వరకు తీసుకొని వచ్చాడు. ఇక ఈ పెళ్లిని కూడా గంగలో కలిపేద్దామని చూస్తున్నావా? సేఠ్జీ బయలుదేరాడంట, డబ్బులు అరేంజ్ చేయమంటున్నారు, ఏం చేయాలి చెప్పు? నువ్వు త్వరగా ఇక అల్లుడు గారితో మామూలుగా కలిసిపోయి మాట్లాడు, ఇంతది అంతది చెయ్యొద్దు. ఆ అప్పు సంగతి మేము ఎలాగోలో తేల్చుకుంటాం. అప్పు నీ పెళ్ళి అయిపోయిన తర్వాత కట్ చేసి పడేస్తే ఇక అప్పు అప్పు అని అనడే అనడు అని చెప్పి అంటూ ఉంటే ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు ఇక కళ్యాణ్. ఏంటి అనామికకి ఇక పెళ్లి పీటల మీద వరకు ఆగిపోయిందా, అసలు ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇంతలో ఇంకా అమర్దీప్ బయలుదేరి వస్తాడు. అమర్దీప్ ఇక కారులో దిగి రాజు ఫ్రెండ్ అయ్యి అమర్దీపు ఇక వెంటనే కూడా ఇక జీపు నుంచి కిందకి దిగి రిసార్ట్స్ అడ్రస్ కరెక్టా కాదా అని చెప్పి తెలుసుకుంటూ లోపలికి వస్తాడు. వైట్ అండ్ వైట్ డ్రెస్లో అమర్దీప్ చాలా అందంగా తయారయ్యి వస్తాడు. ఇక వెంటనే రాజ్కి ఫోన్ చేసి, రాజ్ నేను ఇక్కడే ఉన్నాను రిసార్ట్స్లో అనగానే ఇక రాజ్ వెంటనే కూడా వస్తాడు. వచ్చిన వెంటనే అమర్దీప్ రాజు ఇద్దరు కూడా చాలా సంతోషపడి హక్ చేసుకుంటారు. ఒరేయ్ కరెక్ట్ టైంకి భలే అందుకున్నావు, పెళ్ళికి రావేమోనని టెన్షన్ పడ్డాను అని చెప్పి రాజు అంటుంటే, నువ్వు ఇక కళ్యాణ్ పెళ్ళికి రాకుండా ఎలా ఉంటాను, నా ఫ్రెండ్కి ఇక ముద్దుల తమ్ముడు, వాడి పెళ్ళి ఎలా మిస్ చేస్తాను అని చెప్పి అమర్దీప్ అయితే అంటూ ఉంటే, ఇక సరే రా లోపలికి రా అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆగు రాజ్ అని చెప్పి ఇక బోర్డుని చూస్తాడు. చూసి ఒక్క నిమిషం అలానే ఉండిపోతాడు. ఏమైంది ఏమైందిరా అమర్ అని చెప్పి రాజ్ అనగానే, ఏం చెప్పాలో అర్థం కావట్లేదురా నాకు అని చెప్పి ఆగిపోతాడు. ఏం చెప్పడం ఏంటి అనగానే, ఈ అమ్మాయి ఈ అమ్మాయి మన కళ్యాణ్కి కాబోయే అమ్మాయి, అందుకే కదరా ఇద్దరు ఫొటోస్ వేశాం, ఏ పెళ్లి కూతురు నీకు నచ్చలేదా అని చెప్పి రాజ్ అనగానే, పెళ్లి కూతురు నచ్చకపోవడం ఏంట్రా, పెళ్లి కూతురికే జబర్దస్త్గా ఉంటుంది, ఇక తను కావాలనుకుంటే ఉన్న ఉన్న వాళ్ళందరికీ ఏదో రకంగా బుట్టలో వేసుకుంటుంది అని చెప్పి అనగానే, అదేంటి అంత మాట అనేసావు, అనామిక నీకు ముందే తెలుసా అనగానే, తెలిసేంటి, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఈ అమ్మాయిని ఒకప్పుడు, తను కానీ లాస్ట్కి తను ఒక చీటర్ అని తెలిసి నేను పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి అంటాడు. అదేంట్రా అంత మాట అన్నావు, నిజంగా ఈ అమ్మాయినా చూడు అనగానే, అయ్యో నాకెందుకు తెలియదు, ఇక తన పేరు అనామిక, వాళ్ళ పేరెంట్స్, తన ఒక్కగానొక్క డాటర్, నాకెందుకు తెలీదు అని చెప్పి అడ్రస్లు మొత్తం కూడా చెప్తాడు. చెప్పిన వెంటనే ఇక రాజు అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. మరి అదేంటి, మా తమ్ముణ్ణి ఇష్టపడుతున్నానని, కవిత్వాలకి తను ఫ్యాన్ అని, ఆ రకంగా ఇక ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసి పెళ్లి వరకు వచ్చింది అనగానే, ఈ కథ అంతా కూడా నా లైఫ్లో కూడా జరిగిందిరా, సేమ్ యాజ్ టీజ్గా నేను పెయింటింగ్స్ చాలా బాగా వేస్తానని నీకు తెలుసు కదా, నా పెయింటింగ్స్ ఇష్టమని నాకు లెటర్స్ రాసి ఇక అనుకోకుండా ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసి ఫ్రెండ్షిప్ కాస్త పెళ్లి వరకు దారితీసి చివరాఖరికి పెళ్లి టైంలో చీటర్ అని నాకు తెలిసింది అనగానే, ఎలా తెలుసుకున్నావురా, ఏమని ఎవరైనా చెప్పారా అనగానే, లేదు, వాళ్ళు చాలా అప్పులు చేసే మనుషులు, ఊరు ఊరు అప్పులే, ఊరికొక అప్పు, అది కూడా చిన్న చితక అప్పులు కాదురా, ఇక కోట్ల మీదే ఉంటాయి, ఇక మా ఇంట్లో ఇక కోట్లని కాజేయాలని, నన్ను ఇల్లరికం తీసుకెళ్లాలని, ఇక ఆ ఇల్లరికంతో నా డబ్బును మొత్తం అనుభవించాలని ప్లాన్ వేశారు. ప్లాన్ వేసి అప్పు అప్పు కట్టేస్తామని ఇక అప్పుల వాళ్ళకు కూడా మాటిచ్చారు. చివరాఖరికి అది ఇక ఫెయిల్ అయింది. ఇక నేను ఖచ్చితంగా ఇంట్లో వదిలి రాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నాతో జీవితాంతం కలిసే ఉండాలి, మా అమ్మ వాళ్ళకి నేను ఒక్కగాని ఒక్క అబ్బాయినే అని చెప్పి ఇక పెళ్ళి ఉందనగా ఒక టూ అవర్స్ బ్యాక్ తనతో నేను మాట్లాడితే తనకి ఇక ఆ విషయంలో ఇక నప్పదని, తనతో పాటు నేను రానని కుదుర్చుకొని పెళ్ళి క్యాన్సిల్ అయ్యే వరకు దారితీసింది.
ఈ విషయం నీకు నేను చెప్పలేదు, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా నీకు చెప్పి ఎందుకు అని చెప్పి నేను ఇక చెప్పలేదు. అనామిక చాలా పెద్ద చీటర్, వాళ్ళ ఫ్యామిలీ కూడా చీటర్ ఫ్యామిలీ అని చెప్పి అమర్దీప్ అయితే నిజం నిజం మొత్తం బయట పెడతాడు. అనామిక వాళ్ళ ఫ్యామిలీ గురించి ఒక్కసారిగా నిజాలు బయటకు విని ఇక రాజు అయితే దెబ్బకి షాక్ అయిపోతాడు. అరే అమర్, నువ్వు వచ్చి చాలా మంచి పని చేసావు. నిజమే, ఈ అమ్మాయి పెళ్ళి అనుకున్నప్పటి నుంచి ఏదో విధంగా ఏదో రకంగా అపశకునాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇక నా తమ్ముడు ఇష్టపడ్డాడని తనతో పెళ్లి చేయాలని మేమందరం కూడా ఇంత పెద్ద రిసార్ట్స్లో ఇంతగా ఖర్చు పెట్టి ఐదు రోజులు పెళ్ళని మేము చేస్తూ ఉన్నాంరా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే ఇక అమర్ అలాగే ఇక రాజ్ ఇద్దరు కూడా ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక ఇంతలో ఇక అప్పు ఇక అక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుది ఇక ఒక పక్క కనకం వచ్చి, చూడమ్మా అప్పు, ఇక నీ మనసులో నుంచి ఇక కళ్యాణ్ బాబుని తీసేసే, ఎందుకంటే కళ్యాణ్కి ఇక రెండు మూడు గంటల్లో పెళ్ళి అయిపోతుంది. పెళ్ళైపోయిన మరుక్షణం వేరొక పరాయి అబ్బాయిని నీ మనసులో ఊహించుకోవడం కరెక్ట్ కాదు. ఇక మనం పేదవాళ్ళం, ఇక కావ్యకని స్వప్నకని ఈ ఇంటికే ఇచ్చాం. అనుకోకుండా ఇక వాళ్ళ ఇంటికి ఇక కోడళ్ళు అయినప్పటి నుంచి నన్ను ఒక దొంగలాగా ఏదో రకంగా నన్ను అనుమానిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇక నీ పెళ్లి విషయంలో నేను ఒక్క మాట మాట్లాడడానికి కూడా లేదు, ఎందుకంటే నేను నోరు విప్పి మాట్లాడినా పెళ్లి జరగదు. ఇక పైగా జరగకపోగా ఇద్దరు అక్కల లైఫ్ ఇక మన ఇంటికి గోడకు కొట్టిన బంతుల్లాగా తిరిగి వచ్చేస్తారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక బోరుమని ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పు. అప్పు అలా ఏడుస్తూ ఉంటే మరొక పక్క ఇక వెంటనే కూడా ఇక కళ్యాణ్ అయితే పరుగు పరుగున వస్తాడు. పరుగు పరుగున వచ్చి అప్పు ఏడుస్తుంటే ఇక వెంటనే వచ్చి హక్ చేసుకుంటాడు. అప్పుని హక్ చేసుకోగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కనకం. కనకం షాక్ అయిపోయిన వెంటనే కూడా ఏంటి, ఏమైంది, ఎందుకు అలా హక్ చేసుకున్నావు అని చెప్పి వెంటనే కూడా వదిలించుకుంటుంది అప్పు. అప్పు వదిలించుకోగానే, అప్పు నీ మనసులో ఉన్న ప్రేమని ఇప్పుడు కూడా బయట పెట్టవా, ఏంటి అప్పు నువ్వు నిజంగా నన్ను ఇష్టపడుతున్నావా లేదా అని చెప్పి అడుగుతాడు. ఏంటి కళ్యాణ్ పిచ్చిగాని పట్టినదా, నేను నిన్ను ఇష్టపడ్డమేంటి, నువ్వు నాకు ఫ్రెండ్వే దోస్తువే అనగానే మరి ఇదేంటి అని చెప్పి ఫోటోని చూపిస్తాడు. ఇదేంటి ఈ ఫోటో నీకెక్కడిది అనగానే ఈ ఫోటో ఎక్కడిది కాదు, ఈ ఫోటో మీద రాసింది నువ్వే కదా అనగానే ఇక తల దించుకుంటుంది అప్పు. దించుకుని వెంటనే ఇక అక్కడ ఉన్న కనకం అలాగే ఇక కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఇక అప్పు గురించి మొత్తం చెప్తారు ఇక కళ్యాణ్కి. కళ్యాణ్ అది విని, ఏంటంటే మీరు కూడా మీరు కూడా నా దగ్గర ఇంత పెద్ద విషయం దాచిపెడతారా, అప్పు అంటే నాకు చాలా ఇష్టం, అప్పుని నేను ఫస్ట్ ఎట్లనే చూసి తనలాంటి భార్య కావాలనుకున్నాను, కానీ తను ఎప్పుడూ కూడా నన్ను ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి దూరం చేస్తూనే వచ్చింది.
తనకి ఇక నా మనసులో తన మనసులో నేను లేనేమోనని ఇక నేను ఈ అనామిక ఎంట పడ్డాను. ఈ అనామిక నా కవిత్వాలకి పొంగిపోయి రోజుకొక ఉత్తరం ఇక రోజుకొక మాట నాకు పంపించేసరికి ఎట్రాక్షన్నే ప్రేమని నమ్మాను. కానీ చివరాఖరికి మోసపోయాను. ఇక ఆ అనామిక చాలా చీటర్, అది నేను ఇప్పుడే తెలుసుకున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటే రాజ్ అమర్ ఇద్దరు కూడా అటువైపుగా వచ్చి కళ్యాణ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, కళ్యాణ్కి ఎవరు చెప్పారు అనగానే ఇక వెంటనే స్వయంగా వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడుకున్నది విన్నాను. అన్నయ్య నాకు అనామికకి ఇచ్చి పెళ్లి చెయ్యొద్దు, దయచేసి అప్పుకిచ్చి పెళ్లి చేయండి. నేను ఫస్ట్ నుంచి అప్పునే ఇష్టపడ్డాను, కానీ అప్పుతో తిరిగిన రోజులు నాకు తెలియలేదు. అప్పు నాకు దూరం అయిపోతుందని సంగతి తెలుసుకున్న మరుక్షణం నుంచి అప్పు అంటే చాలా ఇష్టం పెరిగింది. ఇక అందరి ముందు చెప్పలేక అలానే మనసులోనే ఉంచుకున్నాను. చివరి ఆఖరికి ఇక అప్పు మనసులో కూడా నేనున్నానని తెలుసుకున్నాక నా మనసు ఎంతకీ కంట్రోల్ అవ్వట్లేదు. అప్పు అన్ని విధాలుగా మన ఇంటికి ఇక ఇంతకుముందు కూడా తాతయ్య ప్రాణాలు కాపాడింది. అప్పు మన ఇంటికి వస్తే చాలా వరకు అదృష్ట దేవతని తీసుకొని వచ్చినట్టే. అప్పు నాకు కావాలన్నయ్యా, నేను ఎప్పుడూ ఏమీ అడగలేదు, ఏదో విధంగా చేసి అప్పునిచ్చి నాకు పెళ్లి చేయండి, ఈ అనామికతో పెళ్లిని క్యాన్సిల్ చేయండి అన్నయ్య అని చెప్పి ఏడుస్తాడు ఇక కళ్యాణ్. వెంటనే ఇంకా అక్కడే ఉన్న ఇందిరాదేవి సీతారామయ్య కూడా ఇక అప్పు కళ్యాణ్ విషయం గురించి మొత్తం వింటారు. కళ్యాణ్ అలా బాధపడుతూ ఉంటే ఇక ఒక పక్క నుంచి అమర్దీప్ అలాగే ఇక రాజ్ కూడా అర్థం చేసుకుంటారు. ఇక ఎప్పుడు కూడా నిజమైన ప్రేమ నిజమైన ప్రేమే, ఇక నీకు అప్పుని ఎవరు విడదీయలేరు. ఇక ఈ అమర్ ఉన్నంతకాలం ఎక్కడ కూడా ప్రేమని చీటింగ్ చేసినా అక్కడ ఈ అమర్ ఉంటాడు. నువ్వేమీ బాధపడమాకు, నువ్వు నాకు ఒక తమ్ముడు లాంటి వాడివే. ఇక నీ ప్రేమని గెలిపించాలంటే ఇక ఖచ్చితంగా రంగంలోకి దిగవలసిందే అని చెప్పి రాజ్ ఒకవైపు ఇక అమర్ ఒకవైపు ఇద్దరు కూడా హైఫై చేసుకొని ఇక నువ్వు హ్యాపీగా అప్పుతో మంచిగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ అయిపోండి, మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది, ఇక ఆ అనామిక సంగతి మేం చూసుకుంటాం అని చెప్పి ఇద్దరు కూడా మాట ఇస్తారు. ఇక మరొక పక్క ఇక కనకం కృష్ణమూర్తి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ కూడా పెళ్లికి సిద్ధమైపోతే ఇక అందరూ కూడా పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు కూర్చొని ఉంటాడు. ఇక కళ్యాణ్ ఇక అమర్ అందరూ కూడా అక్కడే ఉండి అందరూ కూడా ఇక పెళ్లి కూతుర్ని తీసుకురండి బాబు అనగానే ఇక కళ్యాణ్ని కళ్యాణ్ లోపల ఇక ఎవరు వస్తారా, ఎవరిని తీసుకొని వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే అమరు ఇక అప్పుని చేయి పట్టుకొని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అప్పుని పెళ్లి కూతురులాగా తయారు చేసి తీసుకొని వస్తున్నాడు, అనామిక కదా పెళ్లి కూతురు అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే ఇక వెంటనే కూడా అమర్ అయితే అప్పును కూర్చోబెట్టి పెళ్లి అయ్యే వరకు ఎవ్వరు కూడా ఏమీ అడగమాకండి, పెళ్లి జరిగినాక మొత్తం మీకే చెప్తాము అని చెప్పి వెంటనే కూడా ఇక అందరి సమక్షంలో కళ్యాణ్కి అలాగే అప్పుకి మంగళ వాయిద్యాల మధ్య పెళ్లి జరిపిస్తాడు అమర్.
ఇక వెంటనే ఏంటి అసలు ఏం జరిగింది, అసలు అప్పుని పెళ్లి చేసుకోవడం ఏంటి కళ్యాణ్, ఏం జరుగుతుంది అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఇక ధాన్యలక్ష్మి, ఇక అపర్ణాదేవి, ఇంకా రుద్రాణి అందరూ కూడా షాక్లో ఉంటారు. ఇక వెంటనే అమర్దీప్ అయితే ఒక్కసారిగా ఒక్క పెద్ద విజిల్ వేస్తాడు. విజిల్ వేసిన వెంటనే అక్కడే ఉన్న ఇక తాగుబోతుగా కనిపించిన వ్యక్తి ఇక ముగ్గురిని తీసుకొని ఇక నడవండి, మీ తట్ట బుట్ట పట్టుకొని నడవండి, మీ సంగతులు అందరికీ కూడా తెలియాలి అని చెప్పి ఇక ముహూర్తం దాటకముందే ఇక పెళ్లి జరగాలని మీ అందరికీ కూడా నేను సారీ అడుగుతున్నాను. ఇదే ముహూర్తానికి ఇక కళ్యాణ్ పెళ్లి జరగాలని పెళ్లి జరిపించేశాను, మీ అందరికీ కూడా సారీ, కానీ మీ అందరికీ తెలియని నిజం ఒకటి తెలియజేయబోతున్నాను అని చెప్పి ఇక వెంటనే కూడా పెళ్లిపీటల మీదకి ఎక్కబోతున్న అనామిక గురించి ఇక పచ్చి నిజాలైతే చెప్తాడు అమర్. ఇక వీళ్ళిద్దరు కూడా ఇక పెద్ద చీటర్సు, ఇక డబ్బు కోసం ఎలాంటి గడ్డినైనా తినే రకాలు. ఈ అమ్మాయి ఇక ఏదో రకంగా ఉన్న వాళ్ళకి చూసి వాళ్ళని ఇష్టపడుతున్నట్టు వన్ సైడ్ లవ్ చేస్తున్నట్టుగా ఇక లెటర్స్ పంపించి పిచ్చి వాళ్ళని చేసి వదిలేసే టైపు అని చెప్పి అనామిక గురించి చెప్తాడు. ఇక ఇంతలో సేఠ్జీ వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఇక వెంటనే కూడా అనామిక వాళ్ళ తల్లిదండ్రుల్ని నిలదీస్తాడు. ఏవి నా రెండు కోట్లు ఏవి, నీ కూతురు బదులు ఇక వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా బాబు, నాకు రెండు కోట్లు ఎలా ఇస్తారని అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ కూడా ఏంటి ఏమైంది సేఠ్జీ ఏంటి అనగానే ఇక పెళ్లి చేసుకొని కళ్యాణ్ని ఇక ఈ ఇంటికి ఈ ఇంట్లో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకొని ఈ ఇంటిని రెండుగా చీల్చి తన ఇంటికి తెచ్చుకొని డబ్బు మాకు ఇస్తానని మాకు మాట ఇచ్చింది. ఇప్పుడు ఈ కనీసం పెళ్లి కూడా జరగలేదు, మరి ఏం చెయ్య ఏం చేసినా అప్పు తీరుస్తారు అని చెప్పి అడగగానే ఇక అక్కడే ఉన్న అపర్ణాదేవి ఇక ధాన్యలక్ష్మికి అయితే చాలా కోపం వస్తుంది. నా బిడ్డ నుంచి నన్ను దూరం చేద్దాం అనుకున్నావు, అసలు నువ్వెవరివే అని చెప్పి చంప చెల్లుమని వాయిస్తుంది ధాన్యలక్ష్మి. ఇక రెండో చెంప వాయిస్తుంది ఇక అపర్ణాదేవి. మా కుటుంబాన్ని చీల్చడానికి అసలు మీరెవరు? ఏ అనామిక, నువ్వు అసలు మనిషివేనా? నా కొడుకుని మోసం చేస్తావా? అసలు నీ మొహం అద్దంలో చూసుకున్నావే, ఏదైనా రోజు నీ మొహానికి నా కొడుకు కావాల్సి వచ్చాడా? అసలు నువ్వెక్కడా, నీ బతుకెక్కడా అని చెప్పి ఇక జుట్టు పట్టుకొని ఇక అనామికని తోసేస్తుంది ధాన్యలక్ష్మి. ఇక ధాన్యలక్ష్మి తోసిన వెంటనే ఇక ముగ్గురు కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన మరుక్షణం రుద్రాణి అయితే ఏంటి ఏం జరిగింది అసలు, ఇక అప్పును కూడా ఇక ఈ ఇంటి కోడలుగానే చేశాడు ఆ దేవుడు అంటే ఈ కనకం ముగ్గురు కూతుర్ని ఈ దుగ్గిరాల వంశానికే ఇక కొడుకుల్ని ఇక అల్లులుగా చేసుకుందా, అసలు ఏం జరుగుతుంది? ఈ అప్పు అంటే చాలా గయ్యాలి, అసలు కనీసం మనల్ని ఎంతో కొంత రెస్పెక్ట్ ఇస్తుంది ఈ కావ్య, ఈ స్వప్న, ఈ మూడోది అలా కాదు, మాట మాట్లాడితే సమాధానం చేతులతోనే చెప్తుంది. ఇక దీన్ని భరించడం ఎలాగా? వీళ్ళ ముగ్గురిని ఇంట్లో నుంచి పంపించడం, వీళ్ళ ముగ్గురు తిష్ట వేసుకొని ఉండిపోతారు, ఎందుకంటే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఖతర్నాకులు అని చెప్పి ఇక ఆలోచనలో పడుతుంది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.